Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 20వ తేదీ 6వ నెల 25వ సంవత్సరంలో మనం చేరి ఉన్నాం. ఈ దినాన్ని కూడా ప్రభువారు మనకు గిఫ్ట్గా దయచేశారు. ఈ దినము జీవించడానికి లోకంలో మనకు కృపించారు. గత 5 నెలల 19 రోజులు ఈ నూతన వత్సరంలో ప్రియులారా, 25వ వత్సరంలో మనల్ని కాచి కాపాడుతూ ఉన్నారు ఆ ప్రభు. ఈ దినాన్ని చూడలేక లోకంలో ఎంతోమంది మన్నులో మన్నుగా మారిపోయారు. ఈ దినాన్ని చూడలేక అకాల మరణాలు ఎక్కువైపోయినాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఈ మధ్య కాలంలో అనుకోకుండా మానవులు చాలా సుఖవంతంగా, చాలా సౌకర్యవంతంగా, చాలా ఆనందంగా మేము జీవించగలుగుతూ ఉన్నాం అనే ఊహకు వచ్చేసారు. కానీ ఈ సౌకర్యవంతము, ఈ ఆనందము, ఈ సౌఖ్యము ఇవన్నీ కూడా క్షణాల్లో మటుమాయమైపోతున్నాయి. ఎరివాడ అన్నట్లుగా ధనవంతుడితో లోకంలో చాలామంది ధనాన్ని నమ్ముకొని విర్రవీగిపోతూ ఉన్నారు. ఆస్తులు, అంతస్తులు, పదవులు. ఇంకో విచిత్రం భారతదేశంలో కులం. ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరు వారికి ఉన్న జ్ఞానం, ఒక్కొక్కరు వారికి ఉన్న ఉద్యోగం, ఒక్కొక్కరు వారికి ఉన్న స్థాయి, వాటిని బట్టి గర్వపడిపోతూ ఉన్నారు. ఎదుటో మనుషులను మనుషులుగా కూడా ట్రీట్ చేయడం లేదు. మా అంత గొప్పవాళ్ళు లేరు అని విర్రవీగిపోతూ ఉన్నారు. అలాంటి వారితో దేవుడు ధనవంతుడితో మాట్లాడినట్లు, ఎర్రివాడా, ఈ క్షణమే నీ ప్రాణం తీసుకుంటే ఎక్కడ సుఖిస్తావు, ఎక్కడ తాగుతావు, ఎక్కడ తందనాలు ఆడుతావు? అంటే ఈ లోకంలో మనం జీవిస్తున్నామంటే ప్రియ దేవుని బిడ్డలారా, అది కేవలము దేవుని యొక్క ఉచిత కృప, ఉచిత కృప. కావున ప్రతి ఏకువజాములో, ప్రతిదిన ప్రారంభములో ప్రభువా ఈ దినాన్ని మాకు ఇచ్చావు, అందరినీ మీకు వందనాలు అని మనం దేవునికి స్తోత్రం చెప్పాలి, స్తుతి చెల్లించాలి. అవునా? ఆమెన్, హల్లెలూయా. స్తోత్రం చెప్పండి అందరు కూడా. ఈ దినాన్ని మాకు ఇచ్చావు ప్రభువా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. మంచిది. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సందేశాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నారు. ఈ పరమగీత ప్రసంగ వాహినిలో పరమగీతముల గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనానికి మనం వచ్చి ఉన్నాం. ఆ 6వ వచనంలో తోటలు అనే ఒక అంశాన్ని మనం ధ్యానం చేస్తూ తోటలు అనే ఒక అంశాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. 7 రకాలైన తోటలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఏదైనా తోట, నాబోతు ద్రాక్ష తోట, శృంగార వనములు, ఉద్యానవనము, యెహోవా తోట, నీరు కట్టిన తోట, నీళ్లు పారు తోట. మనము ఆల్రెడీ ఏదైనా తోట, నాబోతు ద్రాక్ష తోట, శృంగారవనము, యెహోవా తోట, ఉద్యానవనం గురించి ఇప్పుడు ధ్యానం చేసుకుంటా ఉన్నాం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, పరమగీతం గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనంలో ప్రియుడు తన ప్రియురాల్ని పిలుస్తూ ఉన్నాడు. నా సహోదరి ప్రాణేశ్వరి, నా ఉద్యానవనమునకు నేను ఏతించి తిని, నా జటామాంసిని నా గంధవర్గములను కూర్చుకొనుచున్నాను. తేనెయు తేనె పట్టును భుజించుచున్నాను. క్షీర సహిత ద్రాక్షారసము పానము చేయుచున్నాను. నా ప్రజలారా, నా సకులారా, భుజించుడి, లెస్సగా పానము చేయుడి. నా సహోదరి నా స్నేహితులారా పానము చేయుడి. ప్రియులారా, ఉద్యానవనము, నా ఉద్యానవనము అంటాడు సొలొమోను మహారాజు గారు. 7 రకాలైన వనాలని ఆయన తన కోసం నాటించుకున్నాడు. అవి ఉద్యానవనములు, అలాగే శృంగారవనములు. ఈ ఉద్యానవనమునకు ఆయన వచ్చినప్పుడు నా జటామాంసి నా గంధవర్గములను కూర్చుకొనుచున్నాను. ఇక్కడ జటామాంసి, నిన్నటి దినము తేనెయు తేనె పట్టు భుజించుచున్నాను. ఆయన తినే ఆహారము, పానీయము పైన నా జటామాంసియు నా గంధవర్గములను. ఈ జటామాంసి గంధవర్గములంటే ఇవి సుగంధ తైలములు. పిల్లల, ఈ వచనంలో తేనె తేనె పట్టు భుజిస్తున్నాను అంటే మనం నేడు దినం చెప్పుకున్నాం. ఈ తేనె తేనె పట్టు జుంటె తేనె ధారల కన్నా, జుంటె తేనె ధారల కన్నా మధురమైనది ఏంటి? దేవుని వాక్యం కదా. ఈ తేనె తేనె పట్టు దేవుని వాక్యమే కదా. దేవుని వాక్యాన్ని భుజిస్తూ ఉన్నాను. ఈ అందిన ఆహారంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు ప్రతిదినం కొన్ని రకాల వంటకాలతో రుచికరమైన మంచి భోజనాన్ని మనకు ఏర్పాటు చేస్తున్నాడు. అందుకే దీనికి అనుదిన ఆహారము అని మనం నామకరణం చేశాం పరిశుద్ధాత్మ దేవుని తలంపుల ద్వారా. ఇక్కడ జటామాంసి గంధవర్గములు. ఈ జటామాంసి గంధవర్గములు దేనికి సంబంధించినవంటే ఇవి సుగంధ తైలములు సువాసనకు, మంచి వాసన వచ్చేదానికి వీటిని ఆ దినాల్లో ఉంచుకునేవారు. లేవియా కాండంలోను నిర్గమకాండంలోను ఈ జటామాంసి గంధవర్గముల గురించి మనము వివరంగా ధ్యానం చేసుకోవచ్చు. ప్రియులారా, సుగంధ తైలములు దేవుని గ్రంథంలో ఒక మంచి మాట రాయబడి ఉంది. ప్రసంగి గారు ఈ ఈ ఈ యొక్క గ్రంథకర్తే సొలొమోను మహారాజు గారు ప్రసంగిలో ఒక మంచి మాట రాస్తాడు కదా, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. హల్లెలూయా. ఏమండి? సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఈ సుగంధ తైలాలను నేను కూర్చుకుంటున్నాను అంటే అర్థం ఏంటంటే మంచి పేరు, మంచి పేరు నీకు రావాలా లోకంలో అంటే నువ్వు ఏం చేస్తే నీకు మంచి పేరు వస్తుంది? ఈ భోజనము, ఈ పానము, దేవుని వాక్యమును భోజనంగా భుజించాలి. పరిశుద్ధాత్ముని యొక్క నింపుదలను పొందాలి, పానం చేయాలి. అప్పుడు సుగంధ తైలము కంటే మంచి పేరుగా, మంచి వ్యక్తిగా నువ్వు ఈ లోకంలో జీవిస్తావు. నా ప్రాణేశ్వరి, నా సహోదరి, నా ఉద్యానవనమునకు నేను ఏతించాను. నా ఉద్యానవనములో ఏమున్నాయంటే జటామాంసి, గంధవర్గములు, అంటే మంచి పేరుంది నాకు. అలాగే తేనెయు తేనె పట్టు. ఇక్కడ దేవుని వాక్యాన్ని నేను భుజిస్తూ ఉన్నాను. అలాగే క్షీర సహిత ద్రాక్షారసం, ద్రాక్షారసం దేవుని యొక్క రక్తానికి సూచన, దేవుని యొక్క పానము దేవుని యొక్క పరిశుద్ధాత్మకు సూచన. కావున నా ఉద్యానవనంలో ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను అక్కడ కూర్చుకొంచున్నాను. నీవును వచ్చి నాతో పాలి భాగస్తురాలు కా, ఈ అనుభవాల గుండా నడువు నీవు కూడా అనని తన ప్రియురాల్ని, తన సంఘాన్ని ఈ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నాడు. యేసయ్యకి ఎంత గొప్ప పేరుందండి లోకంలో, మరెవరికి లేదు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో జీవించినంత కాలము మంచి పేరు కలిగి జీవించాలి. నీ ప్రవర్తన ఇతరులకు సహాయం చేసేదిగా ఉండాలి. నీ క్యారెక్టర్, ఇతరులు నీ క్యారెక్టర్ గురించి మాట్లాడుకునేటట్లుగా నువ్వు ఉండాలి. ఇతరులకు మార్గదర్శకంగా నీ సాక్ష్యం ఉండాలి. నీ మాటలు, నీ తలంపులు, నీ చూపులు, నీ ప్రవర్తన, పరివర్తన, మనం వ్యవహరించే తీరు, ముఖ్యంగా దేవుని బిడ్డలమైన మనము లోకంలో ఒక సాక్షిగా జీవించాలి. ఒక మంచి పేరు కలిగి జీవించాలి. ఆ మంచి పేరు ఎట్లా వస్తుందంటే అనుదినము దేవుని ఆహారాన్ని భుజించాలి, దేవుని వాక్యాన్ని భుజించాలి, తేనెయు తేనె పట్టును భుజించాలి. అప్పుడు ఆ వాక్యము మనకు మంచి పేరు తెస్తుంది. ఆ వాక్యమైన దేవుడు మనతో మాట్లాడి మనల్ని బలపరుస్తాడు. కావున ప్రియులారా, మన జీవితంలో దేవుడిచ్చిన ఈ జీవితం ప్రభు కోసం జీవిద్దాం. ఒక మంచి వ్యక్తులుగా మన తల్లికి మంచి పేరు తెద్దాం. అరే నువ్వు పుట్టావు కదరా, నీ తల్లిదండ్రులకు మంచి పేరు తేరా అంటారు. ఏమండి, మన తల్లిదండ్రులకు మంచి పేరు తెద్దాం. ఇక్కడ మన తండ్రికి మంచి పేరు తెద్దాం, మన పరలోకం తండ్రికి మంచి పేరు తెద్దాం. మంచిగా లోకంలో జీవిద్దాం. మన నోటి మాట మృదువుగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. అందరినీ ప్రేమించాలండి డెఫినెట్గా. ముఖ్యంగా నీ శత్రువులనే ప్రేమించాలి. అలాంటి కృపలో నా ప్రియుడైన యేసయ్య మనందరినీ నడిపించునుగాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థింతము. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మంచి పేరు కలిగి అయ్యా మంచి సాక్ష్యం కలిగి బిడ్డలు జీవించే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.